Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నాము అని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన 125 మంది లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన 1,25,00,000 రూపాయల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల ఆర్థిక అభ్యున్నతికి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్ట కుమార్ యాదవ్, తహసీల్దార్లు రంగారావు, రాధా, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
Sheikh Shafi.
Sheikh Shafi. Sheikh Shafi.
Okay sir.
Sugunamma.
Okay sir.
Devalakshmi.
అమ్మ ఇటు. Okay sir.
గౌరవనీయులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే సార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నవీనా సావిత్రి, ఇక్కడ ఇద్దరు రండమ్మ.
Okay sir. అదరా. Okay sir.
Narra Sujatha.
Narra Sujatha, Patancheru. Narra Sujatha, నువ్వా అమ్మ?
Okay sir.
Pashamylaram. Chakari Vijayalakshmi.
Okay sir. Okay sir.
Penta Shakuntala.
G Lakshmi.
అంటే కొందరు ఏంటంటే, మాకు వచ్చింది, మీకు రాలేదా, మీకు కూడా వచ్చింది, వచ్చింది.
సుజాత. కుర్మ పద్మ.
ఓకే.
సుజాత.
కుర్మ సప్న.
సార్.
నీ పేరు?
Okay sir.
అమ్మా, ఏం పేరమ్మా?
మండల వైస్. ఇప్పుడు సార్ గారు మాట్లాడతారు.
Khande Shyamala, Ainol,
Okay sir.
Kurri Anasuya, Manjula.
Sir.
Shankar ఇక్కడ రా. నీ పేరు?
స్థానిక కార్పొరేటర్ గారు, లబ్ధిదారులు, మన రెవెన్యూ సిబ్బందికి, పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు 111, 14 అమీన్పూర్ మండల్ 1,25,00,000 రూపాయలు పైచిలుకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది ప్రభుత్వం తరఫున మీ ఆడబిడ్డ పెళ్లి కోసం ఇస్తున్న చెక్స్ మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ చెక్కులు పటాన్చెరు మండల్ ఒక 10 మంది, అమీన్పూర్ మండల్.